Sir, good evening sir.
Good evening.
ఏపీలో నెక్స్ట్ సీఎం
chandrababu naidu.
ఎందుకు chandrababu naidu?
అంటే యాక్చువల్లీ ఇక్కడ తెలంగాణలో కూడా డెవలప్మెంట్ చేసిండు, ప్లస్ ఇంకోటి అక్కడ కూడా డెవలప్మెంట్ చేసి అడ్మినిస్ట్రేషన్ తెలిసిన వాడు కాబట్టి మనకు chandrababu naidu అయితే బెస్ట్ సీఎం అని చెప్పేసి ఆల్రెడీ అందరు అనుకుంటారు కాబట్టి అది కూడా బెటర్.
సార్, ఎక్కడ చూసినా బాబు chandrababu గారే అంటున్నారు, ఎందుకు మీకు అంత అభిమానం ఎందుకు ఆయన మీద?
అంటే డెవలప్మెంట్ ప్లస్ అడ్మినిస్ట్రేషన్ తెలిసిన వాడు, ప్లస్ ఇంకోటి ఏంటి అంటే రాజకీయ అనుభవం ఉన్నవాడు, డెవలప్మెంట్ తెలిసిన వాడు కాబట్టి అందుకే అందరు chandrababu బాబు అని చెప్పి అంటున్నారు.
nara lokesh గారు దాదాపు 3000 కిలోమీటర్లు పాదయాత్ర చేశారు. ఆయన పాదయాత్ర మొదలుపెట్టినప్పుడు చేయలేరన్నారు. ఏమనిపిస్తుంది సార్ మీకు, ఎలా అనిపిస్తుంది?
డెఫినెట్లీ పాదయాత్ర చేసిండు కాబట్టి కంపల్సరీ ఈసారి ఏపీలో తెలంగాణ సారీ మన ఏపీలో tdp వస్తుందని గట్టి నమ్మకం ఉంది అక్కడ ఉన్న వాళ్ళ ప్రజలకు కూడా.
ఓకే, హిందూపూర్లో కింగ్ బాలయ్య బాబు గారు అంటారు, ఈసారి ఎలాంటి మెజారిటీ వస్తుంది?
హిందూపూర్లో కింగ్ బాలయ్య బాబు అన్నప్పుడు 100% బాలయ్య బాబుదే అక్కడ కంపల్సరీ విజయం అతనిదే ఉంటుంది, ఇందులో ఏ డౌట్ లేదు.
ఆయన ycp పాలనపై మీ కామెంట్స్ ఏంటి?
వైపీసీ పలానా కామెంట్స్ నో కామెంట్స్.
ఓకే, jagan chandrababu ఇద్దరిలో బెస్ట్ సీఎం ఎవరు?
అంటే chandrababu naidu
మీకు ఓటేసే అవకాశం వస్తే ఎవరికి ఇస్తారు?
100% బాబుగే.